నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
శ్రీనివాసరావు నాయకత్వం. Down down M L A, down down Tiruvuru నియోజకవర్గ ఎమ్మెల్యే. జరిపించాలి విచారణ వెంటనే. తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యేపై విచారణ జరిపించాలి. చిట్యాల గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ తుమ్మలపల్లి శ్రీనివాసరావు గారి పైన జరిగిన అన్యాయాన్ని వెంటనే అరికట్టాలి, ఖండించాలి.
పార్టీకి చేతనైంది, అట్లనే బాగా ఇబ్బంది పెడుతున్నారు. మాఫియాకి ఏది అడ్డొచ్చి ఏ పేపర్ రాసినా పేపర్ లోపల తిట్టడం, విలేకరులను తిట్టడం, మీరు గుర్రంలా పెట్టుకొని కొడతారు, చంపుతారు, బొడ్డోడు వేసుకో. వీడియోలన్నీ పార్టీ ఆఫీసులు పెట్టించారు. మమ్మల్ని ఏమో పల్లా శ్రీనివాసరావు కలిసి
ఒకసారి కలవండి, నేను కూడా సార్ దృష్టిలో పెడతాను. మీరు గాబర పడవద్దు.
కాదండి, చాలా హరాస్మెంట్గా ఉందండి.
చెప్పారు సార్, మనలోని మనం ఇలా కుమ్ములాడుకుంటే మనకే పలసన అయిపోతుంది.
మరి అదే కదా. అవును, అదే చూస్తున్నాం మేము కూడా.
మీకు అర్థమైంది కదా? మీరు మా దృష్టిలో పెట్టారు, నేను అది పెద్ద ఆయన దృష్టిలో పెట్టి ఎలా సెట్ చేయాలి సెట్ చేస్తాను. మీరు అధ్యక్షుల వారికి కూడా కలిసి చెప్పండి, నేను నా వంతు బాధ్యత నేను చేస్తాను.
మాకు అసలు ఆయన వద్దండి, అసలు ఎమ్మెల్యే వద్దండి, అసలు అంత హరాస్మెంట్ సార్.
ఏ బాబు వినమ్మా,
చావు కాటికి వచ్చిందండి. అలా మేము చావాల్సినంత అవసరం ఏంటండి? బయటకు వచ్చి మేము మేము పార్టీ కోసం ఇంత చేసి ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాం మేము.
మీరు చెప్పారు, మీరు చెప్పారు, మాట్లాడు.
మాది కూడా వినండి, మాది మాది అసలు బాధ అండి, ఇది మా బాధ.
ఇప్పుడు చెప్పారు,
అసలు మనిషి అసలు.
నేను ఎవరు దృష్టిలో పెట్టాలో వాళ్ళ దృష్టిలో పెట్టి నా వంతు మీకు సహకరిస్తాను. నేను అనేది మీకు అర్థమైంది కదా? నాకు అన్నీ తెలుసు, నాకు అన్నీ తెలుసు, అందరికీ తెలుసు, మీరు చెప్పక్కర్లేదు. అన్నీ మాట్లాడదాం. మీరు ఒకసారి అధ్యక్షుల వారు చెప్పండి, నేను మిగతాదంతా నేను మాట్లాడతాను. నాకు ఐడియా ఉంది, మొత్తం నాకు ఐడియా ఉంది, నేను చెప్తాను ఏం చేయాలి.
మా మీద అనవసరంగా నోరు పారేసుకున్నందుకు మేమేదో చేస్తున్నాం, అతని గ్రావులకి, అతని ఉసిరికి, అతను దోలే ఉసి మాఫియాకి, అతనికి రేషన్కి ఇటు అడ్డు వస్తున్నామని మమ్మల్ని పార్టీలోంచి పంపించడానికి అతను వచ్చి మూడు నెలలు అవుతుంది. మేము ముప్పై ఏళ్ళ నుంచి పార్టీలో ఉంటున్నాం. ముప్పై ఏళ్ళ నుంచి మేము పార్టీలో ఉన్నాం. మూడు నెలల నుంచి వచ్చి అతను సభ్యత్వం కూడా లేదు, మమ్మల్ని సస్పెండ్ చేస్తాడంట మాఫియా. మమ్మల్ని ఎదురైతే బట్టలు తీసి కొడతాడంట. ఈ అవమానాలు భరించే బదులు
అది బాబు గారితో అన్నమాట, సీఎం గారితో అన్నమాట.
ఎంపీ గారు మాట్లాడారు సార్, సీఎం గారు ఇవాళ సర్వే కూడా పెట్టారు. యాక్షన్ తీసుకుంటాం, మీరేం తొందరపడొద్దని రఘురాం గారు మా జిల్లా పార్టీ అధ్యక్షులు వచ్చారు, ఎంపీ గారు వచ్చారు, అలాగే జవహర్ గారు వచ్చారు, మినిస్టర్ గారు వచ్చారు, దొడ్డి గారు వచ్చారు. అందరూ మాకు భరోసా ఇస్తున్నారు. మేము మేమున్నాం, మీకు మేము అండగా ఉన్నాం.
అంతా వాస్తవమే అమ్మా. ఏ ఇది ఉద్యోగస్తుల్ని మరీ విపరీతంగా ఇబ్బంది పెడుతున్నారు. లేడీ ఉద్యోగస్తుల్ని అయితే మరీ ఇబ్బంది, బాగా ఇబ్బంది పెడుతున్నారు. అన్నీ వాస్తవాలు. మీరు వచ్చి అక్కడ క్యూరీ చేసుకున్న పెద్దలు చెప్పలేకపోతున్నారు. అన్నీ వాస్తవాలే అమ్మా. అక్కడ జరిగేది వాస్తవం అది.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మాకు పార్టీ మాకు న్యాయం చేయాలి. మాకు అతను వేరే వాళ్ళు ఇన్ఛార్జ్ చేయాలి. మాకు అతను అక్కర్లేదు. మేము అతను వద్దనుకుంటున్నాం. పార్టీ కులాల మధ్య చిచ్చు పెట్టడం నిన్న ఇంత జరుగుతుందమ్మా. అందరినీ పిలిచి పెద్దలను పిలిచి తప్పైంది, ఇలా జరగకూడదని చెప్పకుండా కులాలను పిలుచుకొని మనం ఎస్సీలు అందరం ఒకటి అని చెప్పి కులాల మధ్య అందరం మేము అయి పల్లెటూర్లమ్మ, అన్ని కులాలు అన్నదమ్ముల్లాగా ఉంటాము. కొన్ని కులాలని ఎడగొట్టేసి మాకు ఎస్సీలు చాలని చెప్పి పిలిపించి మంది పార్టీ మంది నేను ఎమ్మెల్యే అని ఎస్సీని మేము మనమే పరిపాలన చేసుకుందాం, మనమే చేసుకుందాం అని కులాల మధ్య చిచ్చు పెట్టాడమ్మా. అతనే పెట్టాడు, ఎవరో పెట్టలా. ఇక్కడ మేము కమ్మ వాళ్ళు మా మాది అని ఉండదమ్మా, అక్కడ అందరం కలిసే ఉంటాము. అతనే చిచ్చు పెడుతున్నాడు కులాల మధ్య.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me KV Chalapathi.